గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం అందరికీ తెలుసు, కానీ ఈ శ్లోకం ఎలా పుట్టింది, మొదట ఎవరు పలికారు, ఎందుకు పలికారు, దాని వెనక ఉన్న కథ ఇప్పుడు విందామా? పూర్వం కౌత్సుడు అనే పేద పిల్లవాణ్ణి విద్యాధరుడు అనే గురువుగారు తన ఆశ్రమానికి పిలుచుకు వచ్చి తనకు తెలిసిన అన్ని విద్యలు నేర్పాడు. ఒకసారి గురువుగారు పని మీద కొన్ని రోజులు బయటికి వెళ్ళాడు. గురువుగారు తిరిగి వచ్చే వరకు కౌత్సుడు ఆశ్రమాన్ని చక్కగా చూసుకున్నాడు. గురువుగారు తిరిగి వచ్చిన కొన్ని రోజులకు కౌత్సుడి చదువు పూర్తయింది. కౌత్సుడిని తీసుకువెళ్ళటానికి తల్లిదండ్రులు వచ్చారు. కానీ కౌత్సుడు తాను గురువుగారి దగ్గరే ఉంటానని, ఇంటికి రానని ఖరాఖండిగా చెప్పి తల్లిదండ్రులను వెనక్కి పంపాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత గురువు కారణం అడిగాడు. అప్పుడు కౌత్సుడు ఇలా చెప్పాడు. గురువుగారు, మీరు కొన్ని రోజుల క్రితం బయటకు వెళ్ళినప్పుడు మీ జాతకం చూశాను. మీరు సమీప భవిష్యత్తులో భయంకరమైన రోగంతో ఇబ్బంది పడతారు. అందుకే మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అని చెప్పాడు. కొన్ని రోజులకు గురువు గారికి క్షయరోగం వచ్చింది. ఆ కాలంలో క్షయకు చికిత్స లేకపోవటంతో కాశీకి వెళ్ళి దాన ధర్మాలు పుణ్యకార్యాలు చెయ్యాలని గురు శిష్యులు కాశీకి బయలుదేరారు బయలుదేరి వెళ్ళారు. గురువుగారి రోగం చూసి కాశీ ప్రజలు వీళ్ళని అసహ్యించుకున్నారు. కానీ కౌత్సుడు గురువుగారికి సేవలు చేస్తూనే ఉన్నాడు. ఎంతోమంది గురువుగారిని వదిలి వెళ్ళమని సలహా ఇచ్చినప్పటికీ కౌత్సుడు మాత్రం గురువుగారిని వదలలేదు. కౌత్సుడు గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు అతన్ని పరీక్షించాలి అనుకున్నారు. మొదట బ్రహ్మ మారువేషంలో వెళ్ళి గురువును వదిలేయమని సలహా ఇచ్చాడు. కౌత్సుడు బ్రహ్మ చెప్పిన మాటలు వినలేదు. మరలా విష్ణువు మారువేషంలో వచ్చి సలహా ఇచ్చినా కూడా కౌత్సుడు వినలేదు. చివరికి పరమేశ్వరుడు వచ్చినా వినలేదు. మెచ్చిన పరమేశ్వరుడు ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. మరెవరు గురువును వదిలేయమనే సలహా ఇవ్వకు ఇవ్వటానికి రాకుండా కాపలా కాయమన్నాడు. అతని గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. కౌత్సుడికి మోక్షం ఇస్తామన్నారు. అప్పుడు కౌత్సుడు వారితో, నాకు మీ గురించి చెప్పి ఈరోజు మీరు ప్రత్యక్షం కావటానికి కారణమైన నా గురువే నాకు బ్రహ్మ, నా గురువే నాకు విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు. మీరు సాక్షాత్కారం అవటానికి కారణమైన నా గురు నా గురువే పరబ్రహ్మ అని అర్థం వచ్చేలా ఇలా శ్లోకం చెప్పాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తన గురువుగారికి మోక్షం ప్రసాదించమని వేడుకున్నారు. గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు గురువుగారికి మోక్షం ప్రసాదించారు. ఆనందంతో కౌత్సుడు తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయాడు. ఇది ఈ శ్లోకం వెనక ఉన్న కథ. కొన్ని ముఖ్య శ్లోకాల విలువలు, అర్థాలు అందరం తెలుసుకోవాలి. మనము అందరము మన తర్వాత వాళ్ళకి కూడా తెలియజేయాలి. స్వస్తి. ఎస్పిబిఎల్ వరప్రసాద్ పంపించిన శివనామ మహిమ గురించి చదువుతున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. శివుని ఉపాసించువారు ధన్యులు, కృతకృత్యులు, వారి జన్మ సఫలమగును. సదాశివ శివ అంటూ శివనామమును జపించు వానిని చెదలు నిప్పును వలె పాపములు స్పృశించజాలవు. ఓ శివ, నీకు నమస్కారం అని పలికే నోరు పాపములన్నిటినీ పోగొట్టే పవిత్ర తీర్థము. ఎవని యందు అత్యంత శుభకరములగు శివనామము, విభూతి, రుద్రాక్షలు అనే మూడు ఉండునో అట్టివాని దర్శన మాత్రము చేత త్రివేణీ సంగమములో స్నానము చేసిన ఫలము లభించును. వాని దర్శనము పాప పాపములను పోగొట్టును. ఎవని లలాటముపై విభూతి లేదో, ఎవని శరీరమునందు రుద్రాక్ష ధరింపబడదో, ఎవని పలుకులు శివనామ భరితములు కావో అట్టి వానిని అధముని వలె త్యజించవలెను. శివనామము గంగ వంటిది, విభూతి యమున వంటిది, రుద్రాక్ష సర్వ పాపములను పోగొట్టే సరస్వతి నది వంటిది. ఈ మూడు ఎవని శరీరమునందు కలవో వాని పుణ్యమును ఒకవైపు, త్రివేణి సంగమ స్నానము వలన లభించు పుణ్యమును మరి ఒకవైపు ఉంచి విద్వాంసులే కాక పూర్వం బ్రహ్మలోకము కూడా లోకహితమును కోరి పోల్చి చూసెను. రెండింటి ఫలము సమానముగా నుండెను. కావున విద్వాంసులు అన్ని వేళలా ధరించవలెను. ఆనాటి నుండి బ్రహ్మ, విష్ణువు మొదలగు దేవతలు మూడింటిని ధరించుచుండిరి. వీటి దర్శనము పాపములు పోగొట్టును. శివనామమనే దావాగ్ని ఎదుట మహాపాపములనే పర్వతములు తేలికగా బూడిదియగునను మాట ముమ్మాటికి సత్యము. సంసారమునకు మూలమైన పాపములు శివనామము అనే గొడ్డలితో నిశ్చయముగా నాశనము పొందును. శివనామమునందు భక్తి కలిగిన మహాత్ములకు ముక్తి శీఘ్రముగా లభించును. అనేక జన్మములు తపస్సు చేసిన వానికి పాపములన్నిటినీ పోగొట్టే శివనామమునందు భక్తి కుదురును. ఎవనికి శివనామము యందు అతిశయించిన నిరంతర భక్తి కుదురునో వానికి మాత్రమే మోక్షము సులభమగునని యు ఇతరులము దుర్ ఇతరులన్నీయు దుర్లభమనియు శివపురాణమునందు చెప్పబడినది. స్వస్తి.